telangana లో telangana లో రాత్రికి రాత్రే ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో అయితే జారీ చేయడం జరిగింది. ఎవరు ఏ శాఖకు బదిలీ అయ్యారంటే రాష్ట్ర పరిపాలనా వ్యవస్థలో కీలక మార్పులు చేస్తూ ప్రభుత్వం పలు శాఖాధిపతులను బదిలీ చేసింది. ఇరవై మంది సీనియర్ ఐఏఎస్ అధికారులను కొత్త స్థానంలో నియమించింది. కీలకమైన జీహెచ్ఎంసీ కమిషనర్గా ఉన్న పిలంబర్తిని హెచ్ఎండిఏ పరిధిలోని ప్రాంతాలకు పురపాలక శాఖ కార్యదర్శిగా బాధ్యతలు అప్పగించింది. ఇంతకాలం పురపాలక శాఖ పరిపాలనా కమిషనర్గా ఉన్న టీకే టీకే శ్రీదేవిని ఔటర్ రింగ్ రోడ్డు వెలుపల ఉన్న ప్రాంతాలకు అదే పదవిలో అదనపు బాధ్యతలు అప్పగించింది. హెచ్ఎండిఏ పరిధి వెలుపల ఉన్న ప్రాంతాలకు పురపాలక శాఖ కార్యదర్శి రెగ్యులర్ పోస్టుతో నియమించింది. ఐటీఐలను అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లుగా అభివృద్ధి చేయనున్న వీటికి ఉపాధి శిక్షణ కమిషనర్గా దానకిషోర్ను అదనపు బాధ్యతలు అప్పగించింది. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తంగా ఎవరికి ఏ స్థానం నుంచి ప్రస్తుతం ఏ స్థానం నుంచి కొత్త స్థానానికి ఎవరు వెళ్ళారంటే అనేది మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మొత్తం అందరి వివరాలు కూడా ఇక్కడ అయితే ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం ఈ అధికారులందరికీ కూడా రాత్రికి రాత్రి ఆదేశాలు అయితే ఇచ్చి వీరందరినీ బదిలీలు అయితే చేయడం అయితే జరిగిందనమాట telangana సర్కారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.